Hi guys, super star Krishna గారు నటించిన పదహైదవ చిత్రం అమాయకుడు. ఈ చిత్రానికి డైరెక్టర్ అడ్డాల నారాయణరావు. కథలోకి వెళ్తే రాజు నీతి నిజాయితీ గల విద్యాధికుడైన ఒక పెయింటర్, తల్లి తండ్రి లేని అనాథ. మేరియమ్మ ఇంట్లో అద్దెకుంటుంటాడు. ఎక్కడ ఏ పనిలో ఉద్యోగంలో చేరినా అక్కడ అన్యాయాలు మోసాలు తట్టుకోలేక ఉద్యోగాలు వదిలేస్తుంటాడు. ఇక మేరియమ్మ అతన్ని కాపాడుతూ మందలిస్తూ అతన్ని పోషిస్తుంటుంది. తను వేసిన పెయింటింగ్స్ ని మేరియమ్మ కొన్ని డబ్బులు చెల్లిస్తుంటుంది హీరోకి. ఇక అలా అనుకోకుండా రాజు ఆ ఊర్లో ధనవంతుడైన రామనాథ్ తమ్ముని కూతురు రాణిని కలుసుకుంటాడు. అప్పుడు ఆమె అతనికి సాయం చేయాలని అతనితో చిత్రం గీయించుకుంటానని పిలిచి తన స్నేహితురాల పని మనిషి ఆశను రాణిగా చెప్పి తమాషా చేస్తుంది. ఆ పైన రాజుని ప్రేమిస్తుంది. రాజు కూడా పేద పిల్ల అనుకొని ప్రేమిస్తాడు. ఒక్కసారి డబ్బు ఉన్న పర్సు పోగొట్టుకున్న రామనాథం రాజుకు దొరికితే దాన్ని తెచ్చిస్తాడు. అతని నిజాయితీకి నచ్చి తన ఆఫీసులో అతనికి ఉద్యోగం ఇస్తాడు. అక్కడ అతని పనితనం వల్ల ప్రమోషన్ కూడా వస్తుంది. ఇంతలో రాజు తన తమ్ముని కుమార్తెను ప్రేమిస్తుందని తెలిసి రామనాథం ఆమె నుండి అతన్ని దూరం పెట్టాలని మందలిస్తాడు. ఇంతలో ఆ కంపెనీలో తయారైన కల్తీ మందుల వల్ల జ్వరంతో బాధపడుతున్న మేరియమ్మ వాటిని రాజు ద్వారా వాడుతున్నందువల్ల ఆమె మరణిస్తుంది. హత్యా నేరంపై జైలు పాలైన రాజును రక్షించడానికి రాణి ప్రయత్నించడం, దాన్ని విఫలం చేయాలని రాణి బాబాయ్ రామనాథం అడ్డుకోవడం, చివరికి కోర్టులో రామనాథం తన తప్పును ఒప్పుకోవడంతో అతను అరెస్ట్ అయ్యి రాజు నిర్దోషిగా బయటకు వస్తాడు. ఫైనల్ గా రాజు రాణులు ఒకటవుతారు. దీంట్లో రాజుగా కృష్ణ గారు, రాణిగా జమున గారు, మేరియమ్మగా వరలక్ష్మి, రామనాథ్గా గుమ్మడి, పని మనిషిగా విజయలలిత నటించారు. దర్శకత్వం అడ్డాల నారాయణరావు అయితే సంగీతం బి శంకర్, నిర్మాణ సంస్థ ఉదయశ్రీ పిక్చర్స్. ఇతర పాత్రల్లో ముక్కాముల, రేలంగి, అల్లు రామలింగ మొదలైన వారంతా నటించగా మే పదిహేడున పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన విడుదలైన ఈ సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారికి సూపర్ హిట్ అవడమే కాకుండా మంచి పేరు తెచ్చిపెట్టింది. Thank you guys. మరో వీడియోతో మీ ముందుకు.